పిల్లలు మనవలు వచ్చి కూర్చోండి, హనుమచ్చరిత్ర చెప్పుకుందాం. ఇలా ధాన్యమాలిని నువ్వు ఒక మొసలివైపోయి సరస్సులో పడుండు అని చెప్పి శపించాడు. శపించేసరికి, ఆ మహర్షి శపించేసరికి ఈవిడ భయపడి బాధపడి, స్వామి నా తప్పేమీ లేదు, నేను నన్ను ఆ రాక్షసుడు రావణాసురుడు బలాత్కరించాడు తప్పించి నేనేం కోరుకుని ఆయన దగ్గరికి వెళ్ళలేదు. అంచేత నేను చెయ్యని తప్పుకి నేనే నా నా ప్రమేయం ఏం లేని దానికి నన్ను ఎందుకు శపించారు మీరు, నాకు ఈ శాప విమోచనం కూడా చెప్పండి అని కాళ్ళ వెళ్ళపడి బతిమాలింది. అప్పుడు ఆ మహర్షి ఆ కోపాన్ని తగ్గించుకుని, ఓ అమ్మాయి, నువ్వు ఆ పరోపకారి అయిన ఆంజనేయ స్వామి వస్తాడు. ఆ ఆంజనేయుడు చాలా శక్తివంతుడు. ఆయన ఎప్పుడైతే వచ్చి ఆ నువ్వున్న ఆ నీ ఆ సరస్సులో దగ్గరికి వస్తాడో, ఆయన ఆయన వల్ల ఆయన పాదం తగలగానే నీ శాపానికి విమోచనం అవుతుంది. నువ్వు ఈ మొసలి రూపాన్ని నుంచి పోయి నీ రూపాన్ని స్త్రీ రూపాన్ని పొందుతావు అని చెప్పి శాప విమోచనం కూడా చెప్పాడు. చెప్తే అప్పుడు ఈ ఆంజనేయ స్వామి ఆ నీళ్ళు తాగుదామని ఆయన సరస్సు దగ్గరికి వెళ్ళారు. ఆ సరస్సులో ఉన్న ఈ మొసలి ఈవిని పట్టుకుని కా ఈయన్ని కాలు పట్టుకుని లాగింది. లాగినప్పుడు ఈయనేమో తన చేతులతోటి ఆ రెండు దవళ్ళు విరిచేసి చంపేశారు. చంపేయడం చేత ఆ ఆ అమ్మాయికి శాప విమోచనం అయిపోయింది. ఈయనకి ఆంజనేయ స్వామికి కృతజ్ఞత చెప్పి, నా మీ వల్ల నాకు శాప విమోచనం అయింది, నేను నా విమానం ఎక్కి నేను నా లోకానికి వెళ్ళిపోతున్నానని చెప్పి ఈయనకి కృతజ్ఞతలు చెప్పేసి ఈ ధాన్యమాలిని తన లోకానికి వెళ్ళిపోయింది శాప విమోచనాన్ని పొంది. ఇలా ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఈ కపటముని వేషంలో ఉన్న ఈ కాలనేమిని యముడు యముడి దగ్గరికి పంపించేసి ఈయన్ని కూడా చంపేశాడు. ఉత్సాహంతో చ ఎంతో ఉత్సాహంతో ఈయన్ని చంపేసేసి ఆకాశ మార్గంలో ఈ ద్రోణాద్రి అనే పర్వతం దగ్గరికి చేరుకున్నాడు హనుమ. ఈ రత్న మాణిక్యాలతోటి ఎంతో వెలుగులు చిమ్ముతూ ఉందిట ఈ ద్రోణాద్రి పర్వతం. దాని మీద ఉన్నాయన్నమాట ఈ ఓషధులు నేను. అంచేత ఆ ఓషధి పర్వతం మీద దగ్గరికి వెళ్ళారు, చేరుకున్నారు ఇక హనుమ. ఈ ఈ వీటి ఈ రత్నాల యొక్క దీపకాంతులతోటి రాత్రిపూట ఇవి మెరుస్తూ ఉంటే పర్వతం మీద ఈ రత్నకాంతులు చక్కగా ఈయన ఈ ఆంజనేయ స్వామి వెతుక్కుంటున్నారు. వెతుక్కుంటూ అది ఆ ఆ దారి వెంబడే ఈ ద్రోణాద్రి పర్వతాన్ని పూర్తిగా దాని మీద ఎక్కి ఆయన వెతుకుతున్నారు, ఎక్కడ ఆ మూలికలు దొరుకుతాయా అని. ఆ పర్వతాన్ని అప్పుడు ఇలా ప్రార్థించారట, ఓ పర్వతాల పర్వతరాజా, నువ్వు నేను రాముడు పంపించగా వచ్చాను. రాముడు యొక్క తమ్ముడైన లక్ష్మణుడు, ఆయన ఆదిశేషు యొక్క అవతారం లక్ష్మణస్వామి. ఆయన మూర్ఛపోయారు. రావణాసురుడు యొక్క రావణాసురుడు వేసిన బాణానికి ఆయన మూర్ఛపోయారు లక్ష్మణస్వామి. అందుకని ఆయన రాముడు భయ బాధపడుతూ బెంగపెట్టుకుని నన్ను ఓషధి తీసుకురమ్మని పంపించారు ఆయన బతికించమని. మళ్ళీను ఆ ఓషధుల చేత నా ఆ లక్ష్మణస్వామిని బతికించమని బతిమాలారు. అప్పుడు నేను నీ దగ్గరికి వచ్చాను. అంచేత నువ్వు నాకు ఆ ఆ మూలికలు ఎక్కడున్నాయో చూపించు. ఆ ఆ స్వామి మూర్చిపోయారు కదా, ఆయన మూర్ఛలోంచి మళ్ళీ తేరుకునే విధానం ఏ మూలికతోటి వస్తుందో ఆ మూలికను చూపించు అని అడిగారు. చూపిస్తే చూపించమంటే ఆ ద్రోణాద్రి పర్వతం అసలు ఊ అనకుండా కదలకుండా అలా పడుంది. కదలకుండా పడుండేసరికి ఈయనకి కోపం వచ్చింది. ఆంజనేయ స్వామి కోపగించుకుని అది అలాగా మూగగా పడుండేసరికి ఇలా అన్నారనమాట, ఈ హనుమ, ఈ నేల నిన్ను మోస్తోంది, ఈ భారంతో ఆదిశేషుడు సుమిత్రానందనుడై పుట్టిన పుట్టున్నాడు. యా ఈ ఈ ఆదిశేషుడు మోసేవాడు, ఆదిశేషుడే లక్ష్మణుడు, ఆయన మోసేవాడు ఈ భూభారాన్నంత. నేను నువ్వు ఆ భూమి మీద ఉన్నావు, నే నేను నువ్వు నువ్వు నాకు ఈ ఆయన బతికించే ఆ మూలికలు ఎక్కడున్నాయో చూపించు, ఆయన మూర్ఛపడి ఉన్నారు అని చెప్పి ఆయన్ని పునర్జీవితుని చేయడానికి తగిన ఔషధులను చూపమంటే నువ్వు మేలు తల తల్లి నాకు ఉపాయం చెప్పకుండా నువ్వు కదలకుండా పడున్నావు. నీ అలా క నీ మూర్ఖత్వానికి నేను సహించలేకుండా ఉన్నాను, నీ మూర్ఖత్వాన్ని. అంచేత నేను నిన్నేం చేస్తానో చూడని చెప్పి గొప్పగా సింహనాదం చేశారట గట్టిగాను. ఆ సింహనాదం చేసేసరికి అతని గర్జన గర్జనకి అలా గర్జించేసరికి ఏనుగులు కూడా పర్వతం మీద ఉన్న ఏనుగులన్నీ పరిగెత్తుకుని పారిపోవడం ప్రారంభించాయట. ఈ విద్యాధర స్త్రీలు ఉన్నారు అక్కడ, అందరూ విద్యాధరులు ఉన్నారు చాలామంది ఆ కొండ మీద. ఆ విద్యాధర స్త్రీలందరూ భయకంపితులైపోయారట. అయిపోయి వాళ్ళ పతుల్ని గట్టిగా పట్టుకుని కూర్చున్నారట భయమేసిపోయి. ఆ గిరి ఆ పర్వతం ఏం చేసింది అప్పుడు ఈ ఇవన్నీ చూసి చూసి రక్షించండి అని పిలుస్తోందా అన్నట్లు గిరి గిరి ఆ పర్వతం యొక్క గుహల్లోంచి మళ్ళీ సింహనాదం ప్రతిధ్వనిస్తోందట. ఈ ఆంజనేయ స్వామి చేసిన సింహనాదం ప్రతిధ్వనిస్తోంది అందులోంచి. మందర పర్వతాన్ని వాసుకి చుట్టినట్లు, ఈ మందర పర్వతాన్ని వాసుకి ఎలా చుట్టేశారు, వాసుకి చేత చుట్టిబడి చుట్టబడి ఎలా అయితే అమృత మథనాన్ని చేశారో అలా ఈయన ఏం చేశాడు, తోకని ఈ పర్వతానికి చుట్టేశాట. చుట్టేసి ఈ ద్రోణగిరి పర్వతానికి చుట్టి ఏకంగా పర్వతాన్ని తీసుకుపోదామని పెకలించాట. ఎప్పుడైతే అలా పెకలించాడో ఆ పర్వతం మీద ఎన్నో సెలయేళ్ళు ప్రవహిస్తున్నాయి, నీటి కాలువలు. ఆ నీటి కాలువలన్నీ కూడా ఈ పర్వతం దుఃఖిస్తోందా అన్నట్లుగా కిందకి ఆ నీళ్లను వదులుతోందట. అవన్నీ కదిలిపోయాయి, నీరు కాలువలన్నీ కదిలిపోయి అవన్నీ కింద కారుతున్నాయట ఆ నీళ్ళ నేను అలా వర్ణిస్తున్నారు. అప్పుడు పదమూడు కోట్ల గంధర్వులు మహాక్రోధంతో ఆ ఆ ద్రోణగిరి పర్వతం మీద పదమూడు వేల కోట్ల పదమూడు కోట్ల గంధర్వులు ఉన్నారట దాని మీద. వాళ్ళందరూ అక్కడ వాళ్ళ నివాసం ఆ ద్రోణగిరి పర్వతం అన్నమాట. ఎర్రబడిన కళ్ళతోటి వాళ్ళు ఏం చేశారు, ఈ సముద్ర ఘోషలా కేకలు పెడుతున్నారట అందరూ కలిసి వచ్చి ఈయన మీ ఈయన్ని ఈ ఆంజనేయ స్వామిని ఎదిరిద్దామని వచ్చారట. ఎదిరిద్దామని వస్తే ఒక ఏనుగు మీదకి ఓ దోమల దండు వస్తే అదేం చేస్తుందో ఆ తొండంతో ఓ దెబ్బ కొట్టిందంటే మొత్తం ఈ ఈ దోమలన్నీ చచ్చినన్ని వస్తాయి, మిగతా పారిపోతాయి. అలా ఉందిట. వాళ్ళందరూ ఈ పదమూడు కోట్ల మంది ఈ గంధర్వులు ఈయన మీదకి వస్తేను వాళ్ళు దోమల్లా ఉన్నారట, ఈయన ఒక మదపుట ఏనుగులా ఉన్నట అంటూ అడుగడుగు ఆ మదగజాన్ని ఎదుర్కొన్న దోమల గుంపులాగా ఎదుర్కొన్నారట. వా వాళ్ళ మదం అణిగించడానికి బురద ఎండింపజేసే పదివేల సూర్యుల ప్రకాశంతో ఈయనెలా ఉన్నట్ట, పదివేల సూర్యులు ఒకేసారి కనుక ప్ర ప్రకాశిస్తే ఎంత వేడిమి వస్తుందో అంత శక్తితోటి వాలాన్ని ఆయన తోకని వాళ్ళ గొంతుకలకు బిగించాట. ఆ గంధర్వులందరి గొంతుక్కి బిగించి గగనానికి ఎగరేశాడు, ఆకాశం కేసి ఎగరేసి పారేశాట. పారేస్తే అందులో కొంతమంది కాళ్ళు చేతులు విరిగిపోయాయి, వాళ్ళ శరీరాలన్నీ నుగ్గు నుగ్గు అయిపోయాయి, వాళ్ళ రొమ్ములన్నీ గీరుకుపోయాయి, జవసత్వాలన్నీ పోయాయి. ఏం చేయాలో తెలియక వాళ్ళందరూ బాధపడుతున్నారు.
మా నేరాన్ని క్షమించు తండ్రి అని చెప్పి ఈ ఆంజనేయ స్వామి కాళ్ళ మీద పడ్డారట. పడేసరికి ఈ గిరిని తీసుకొని వెళ్ళు, నువ్వు తీసుకెళ్ళు ఈ పర్వతాన్ని, మాకేం బాధ లేదని చెప్పి అప్పుడు వాళ్ళు ఇచ్చారు. నువ్వు పట్టుకెళ్ళి గిరిని, నీకేం కావాలో మూలికలు తీసుకో అని చెప్పి ఆయన్ని మొక్కారట వాళ్ళు. ఆదరంతో వారిని మన్నించాడు ఈ ఆంజనేయ స్వామి కూడా. వాళ్ళ తప్పు వాళ్ళు ఒప్పుకున్నారు కనుక వాళ్ళనందరినీ మన్నించి తన భుజం మీద ఈ ద్రోణాద్రిని పెట్టుకున్నట్ట. తన భుజం మీద పెట్టేసుకున్నాడు ఈ పర్వతాన్ని ఏకంగాను పెట్టేసుకుని గిరి మీద రత్నకాంతుల ప్రభలతోటి ఈ ఆకాశ ఈ పర్వతం మీద రత్నకాంతులు ఉన్నాయి, రత్నాలు ఉన్నాయి కదా, వాటి కాంతితోటి అవి ఈయనకి దారి చూపిస్తున్నాయట. దారి చూపిస్తుంటే బయలుదేరాడు హనుమ. మళ్ళీ లంకలోకి వెళ్ళాలి కదా, లంకలో కదా మరి లక్ష్మణ స్వామి మూర్ఛపడిపోయి ఉన్నాడు యుద్ధంలోను, అంచేత మళ్ళీ అక్కడికి బయలుదేరాడు. అతని కార్యానికి విఘ్నం కల్పించే నిమిత్తమై రావణుడు పంపిన మాల్యవంతుడనే రాక్షసుడు మహాశౌర్యంతో రాక్షస సైన్యంతో అనేక ఆయుధాలతోటి ఎదుర్కొన్నట్టు మళ్ళీ ఈ ఆంజనేయ స్వామిని. రావణాసురుడు ఇవన్నీ చూస్తున్నట్ట. వాళ్ళు రాక్షసులు మాయలు చేయగలరు కదా, అంచేత మాయారూపంతో వచ్చి ఇక్కడ జరిగేదంతా గమనించాడు. జరిగేదంతా గమనించి ఒక రాక్షసుడిని, మాల్యవంతుడనే రాక్షసుడిని పంపించాట. ఆ ఆంజనేయ స్వామికి నువ్వు అవరోధం కలిగించు, ఆయన ఈ ఈ ఓషధులున్న పర్వతాన్ని తీసుకెళ్లకుండా చెయ్యి, లక్ష్మణుడు బతకకుండా చెయ్యి అని చెప్పి. ఈయనేమో ఈ రాక్షసుడు అనేక మంది శౌర్యం ఉన్న రాక్షస సైన్యంతో బయలుదేరాడు. ఆ సైన్యమే కాకుండా బోల్డన్ని ఆయుధాలు కూడా తీసుకుని బయలుదేరారు వీళ్ళు ఈ ఆంజనేయ స్వామి దగ్గరికి. ఓరి వానరా, బలం ఉందన్న కారణంగా ఇలా ఎన్నిసార్లు ఈ మందుల కొండని పెకలించి పట్టుకుపోతావు, నీకు బలం ఉంది బలం ఉంది కదా అని చెప్పి, ఇది ఒక మందుల కొండ, ఈ కొండ నిండా మందులు ఉంటాయి, ఓషధులు ఉంటాయి, అలాంటి ఈ ఓషధి కొండని ఎన్నిసార్లు నువ్వు పెకలించి పట్టుకుపోతావు? ఇంత క్రితం వానరులందరినీ బతికించాలని చెప్పి పట్టుకెళ్ళావు, వాళ్ళందరినీ బతికించావు, ఇప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళు పడిపోయారని మళ్ళీ వచ్చావు అని చెప్పి వీళ్ళందరూ ఈ రాక్షసులందరూ కూడా ఈ రావణాసురుడు పంపిన ఈ మాల్యవంతుడి యొక్క సైన్యం అంతా అడిగిందిట ఈ ఆంజనేయ స్వామిని. ఈశ్వర కేశవాదులు సైతం నా ముందు నిలవలేరు.
అప్పుడు ఆ రాక్షసుడు అన్నట, ఈశ్వరుడు కానీ విష్ణువు కానీ నా ముందు నిలబడలేరు, నువ్వెంత? ఈ కొండని సముద్రంలో పారవేసి అప్పుడు కదులు. నువ్వు ఈ స ఈ కొండనేమో సముద్రంలో పారేయి, పారేసి నువ్వు అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాడు ఈ మాల్యవంతుడు అనే రాక్షసుడు. అది విన్న హనుమ ప్రదీప్త పావక జ్వాలలు కన్నులు జ్వలింపగా ఆయన కళ్ళల్లోంచి ఏక కోపపు మంటలు వస్తున్నాయా అని చెప్పి అలాగ కోపంతో ఆ కళ్ళు మా కళ్ళ నుంచి మంటల్ని సృష్టించాడా అన్నట్లుగా అంత కోపంతో ఆయన చూస్తూ తన తోకని తిప్పాట. తోకని తిప్పి, ఓరి రాక్షసాధమా, కొందరు కొండకు బదులు నిన్ను పారవేస్తాను సముద్రంలో. కొండను పారేయనురా, కొండ నాకు కావాలి, అందులో మూలికలు ఉన్నాయి కదా ఔషధులు, అంచేత అవి అది నేను పట్టుకెడతాను, నిన్ను పారేస్తానుండు సముద్రంలో అని చెప్పి ఆ రాక్షసుడికి చెప్పి, నిలు, నీ పాలిట యముణ్ణి నేను, నీ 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 పాలిట నేను యముళ్ళా ప్రవర్తిస్తాను ఇప్పుడు అని చెప్పి ఆంజనేయ స్వామి హెచ్చరించాడు. హెచ్చరించేసరికి దాన్ని లెక్క చేయకుండా ఆ మాల్యవంతుడు, రాక్షస వీరులారా రండి, ఈ కోతి బెంకా మాటల్ని మనం పారిపోదామని చూస్తోంది, మన మన దాకా కబుర్లు చెప్పి ఇక్కడి నుంచి పారిపోదామని చూస్తోంది ఈ కోతి, వెళ్ళనీయకండి, పట్టండి, కట్టండి, కొట్టండి అని చెప్పాడు అని ప్రోత్సహించాడు. ప్రోత్సహించేసరికి అనేక ఆయుధాలతోటి వాళ్ళు అడ్డు నిలిచారట. అనేక ఆయుధాలు పట్టుకుని వాళ్ళందరూ ఈయనకి దారికి అడ్డంగా నిలబడ్డారు, ఈ కొండను తీసుకుని వెళ్లకుండాను. వారందరినీ నిశ్శేషంగా వధించాడు. అసలు ఒక్కడు కూడా మిగలకుండా అందరినీ మధ్య చక్కగా చంపేశాడు. చంపేసి ఈ మాల్యవంతుడిని కలిసి శర వీ శరసంధానం చేశాడు. ఈ మాల్యవంతుడి మీద బాణాలు కురిపించాట. వాటిని హస్తాలతోనూ తో ఈ మాల్యవంతుడు కురిపించాడు ఆంజనేయ స్వామి మీద బాణాలని కురిపిస్తే వాడిని తోకతోటి కొన్ని తోసేశాట, తన చేతితోటి పట్టుకుని కొన్ని విరిచి పారేశాట. చెదరగొట్టి వాడిని వాలాగ్రంతో చుట్టి వారధిలో పడేశాడు. ఆ రాక్షసుడిని శుభ్రంగా తోకతోటి చుట్టేసేసి ఆ నదిలో బా సముద్రంలో పారేశాడు ఈ మాల్యవంతుడనే రాక్షసుడిని. అక్కడ రాక్షసుడు చచ్చిపోయాడు, ఆయనతోటి వచ్చిన సైన్యము చచ్చిపోయింది.
బృందారక సందోహం జయ జయధ్వానాలతో పూలవాన కురిపించగా ఈ బృ ఈ వీళ్ళందరూ కూడా ఈ ఆకాశంలో ఉన్న ఈ దేవతలందరూ కూడా జయ జయధ్వానాలు పలుకుతున్నారట. ఈయన్ని చూసి, ఆంజనేయ స్వామిని చూసి పలుకుతూ పూలవాన కురిపించారట. పూలవాన కురిపిస్తే బహోత్కర్ష హర్షంతో ఎంతో ఆనందంతో అజయ ఆంజనేయ స్వామి అజేయుడై చక్కగా జయం పొంది సమయానికి వచ్చి లక్ష్మీవర్ధనుడైన లక్ష్మణుణ్ణి ఈ లక్ష్మణ స్వామిని పునర్జీవితుణ్ణి చేశాడు, మళ్ళీ బతికించాడు ఓషధులు ఆయనకిచ్చి హనుమ. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమను దగ్గరకు తీసుకున్నట్ట. దగ్గరకు తీసుకుని, నేను నీకు ఏం ప్రత్యుపకారం చేయగలుగుతాను, నేను నువ్వెంత గొప్ప ఉపకారం చేసావు, నా తమ్ముడిని బతికించావు, కానీ నేను నీకు ఇప్పుడు ఏం ఉపకారం చేయగలుగుతాను అని చెప్పి ఆయనేమో నిన్ను పొగిడాడు. నీవు మేఘం మాదిరిగా వర్షించి మా మా వంశం ఉందే, ఆ వంశం ఈ లక్ష్మణుడు మూర్ఛపోవడంతో ఒక వరి పొలం ఎండిపోయినట్లుగా వాడిపోయి ఎండిపోయింది. అలాంటి దాని మీద మేఘం వర్షించి ఆ పొలాన్ని ఎలా అయితే ఆ ధా ఆ వరి పొలాన్ని ఎలా అయితే మళ్ళీ పునర్జీవితం చేస్తుందో అలా నా తమ్ముడిని నువ్వు సంజీవిని పర్వత ఈ ఈ పర్వతాన్ని తెచ్చి చక్కగా ఆ ఓషధులిచ్చి నా తమ్ముడిని బతికించావు, దీనికి నేనేం ఉపకారం చేయగలను అని చెప్పి ఆయన అనుకుంటున్నాడు. నా చిత్తమే భవదాయుక్తం చేస్తున్నాను, నా మనస్సు అంతా నువ్వే నిండి ఉంటావు, నిన్నే నిన్ను పొగుడుతూ నీ నిన్ను చక్కగా నేను గా గాఢంగా ఆలింగనం చేసుకోగలుగుతాను. పూర్వకం ఆలింగన పూర్వకంగా సంభావించాడు. ఆయన్ని చక్కగా ఆలింగనం చేసుకుని, నాయనా నీ వల్ల నా తమ్ముడు బతికాడని చెప్పి చాలా ఆనందపడ్డాట రామచంద్రుడు. శతానంద, శ్రద్ధాభక్తులతోటి వింటున్నావా ఆంజనేయుని దివ్య చరిత్రము? ఈ మళ్ళీ ఈయన వశిష్ఠుల వారు అడుగుతున్నారు అన్నమాట శతా శతానందుడిని. ఓ శతానంద, వింటున్నావా? శ్రద్ధాభక్తులతోటి వినాలి ఈ కథ, ఎప్పుడు దైవ కథ అని చెప్పి అడుగుతున్నారు. ఆ మూర్తి యొక్క నిజస్వరూపం ఎవరికి అందదయ్యా? ఆ ఆంజనేయ స్వామి యొక్క మొత్తం ఆయన శక్తి, ఆయన మూర్తిని మనం తెలుసుకోవాలంటే తెలుసుకోలేము. ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు ఎవ్వరికీ అర్థం కావు. ఈ లోకంలో వేయి జిహ్వలు గల ఆదిశేషుడు కూడా వర్ణించలేడు. వేయి తలలుంటాయి ఆదిశేషుడికి, ఆయన కూడా వర్ణించలేడు ఈ ఆంజనేయ స్వామిని. ఆయన చర్యలను బట్టి ఓహో హనుమ యొక్క శక్తియుక్తులు, జవసత్వాలు, మైత్రీ బంధం, శౌర్యోత్సాహాలు, కార్యదీక్ష, స్వామి భక్తి ఇట్టివి అని చెప్పుకోవడమే తప్పించి ఆయన్ని ఎవ్వళ్ళు కూడా పొగడలేరు. ఆయన చేసిన పనులకి ఎవళ్ళు పొగడలేరు. అనుకోవలసిందే తప్పించి ఎంత ఊహించినా కొంత మిగిలే ఉంటుంది. ఆయన గురించి ఎంత చెప్పినా ఇంకా కొంత మిగిలే ఉంటుంది కానీ పూర్తి కాదు. వేల్పులందరి కీర్తులు అతని సామర్థ్యంలో శ శతాంశం కూడా కాదు. ఈ దేవతలందరూ చేసిన గొప్ప పనులు ఉన్నాయే, ఆ గొప్ప పనులని ఈ ఆంజనేయ స్వామి చేసిన గొప్ప పనుల్లో వందో వంతు కూడా శా వందో వంతు కూడా ఉండదు. ఈ ఈయన చేసిన గొప్ప పనుల ముందు ఒక్క తోక చాలయ్యా పిండి బొమ్మను చేసి లంకను సముద్రంలో నిమజ్జనం చేయటానికి. ఇంకా ఈయన శక్తి చెప్పాలి అంటే మొత్తం ఈ ఆ తోక ఉంది ఆయన ఆంజనేయ స్వామి తోక, ఆ తోక ఒక్కటి చాలు పిండి బొమ్మను ఎలాగా సముద్రంలో చే ముంచేస్తారో నిమజ్జనం చేస్తారో అలాగా ఆయన తోకతోటే ఈ లంకనంతటినీ తీసుకెళ్ళి సముద్రంలో ముంచేయగలడు. అంత గొప్పవాడన్నమాట ఆంజనేయ స్వామి అంటేను అని చెప్పి ఈ శతానందుడికి ఈ వశిష్ఠుల వారు చెప్తున్నారు ఈ కథ. తర్వాత కథ మిగతా కథ మళ్ళీ తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.